అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడబోయే అంశం ఏంటంటే, తెలంగాణ అసెంబ్లీ సెషన్ని బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించడం జరిగింది. ఈ బహిష్కరణ అనేది వాళ్ళ వ్యూహంలో భాగమా, లేదా వాళ్ళు ఆ సెషన్ నుంచి పలాయనం చిత్తగించారా అనే అంశం మీద మాట్లాడటం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు మనం ఒకసారి ఈ విశ్లేషణ చేసే ముందు నాకు ఒక సామెత గుర్తొస్తుంది. అదేంటంటే, ఏదో సామెత అంటారు కదా, కొండంత రాగం తీసి ఏదో పాట పాడారు అన్నట్టు, లేకపోతేనేమో ఆడలేక మధ్యలో ఓడు అని చెప్పేసి అంటారే, అగో ఆ సామెత గుర్తొస్తుంది. ఎందుకు నేను అలా అంటున్నానంటే, ఈ అసెంబ్లీ సెషన్ కంటే ముందు మంచి హైప్ క్రియేట్ అయింది. ముందు కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టారు. కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టేసి తోలు తీస్తాం, రేపటి నుంచి సినిమా ఇంకోలా ఉంటుంది, నేనే రంగంలో దిగుతున్నాను అని చెప్పేసి పాలమూరు రంగారెడ్డి గురించి, కృష్ణా గోదావరి జలాల గురించి, వీటి గురించి గట్టిగా మాట్లాడాడు చాలా లాంగ్ గ్యాప్ తర్వాత. ఆ తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేసేసి ఆయన గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు దానికి. అసలు హరీష్ వల్ల, కేసీఆర్ వల్లే ఇంత నష్టం జరిగింది పాలమూరు రంగారెడ్డి విషయంలో అని చెప్పేసి, వాళ్ళ బహిరంగంగా ఉరితీసిన పాపం లేదు అని చెప్పేసి అని మాట్లాడుతూ, మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వస్తే మీకు తగినటువంటి గౌరవం ఇస్తాం, మీకు కావాల్సినంత సమయం ఇస్తాం, వచ్చింది బహిరంగ చర్చ చేద్దాం, ప్రజలందరూ చూస్తారు, ప్రజలకు నిజాలు తెలుస్తాయని చెప్పేసి ఆ వర్షంలో గట్టిగా ఆయన కూడా కౌంటర్ ఇచ్చాడు. ఈ రెండు కౌంటర్లు జరిగిన తర్వాత అసెంబ్లీ ప్రారంభమైంది. సరే, అసెంబ్లీ ప్రారంభం కాగానే మొదటి రోజు అనుకున్నట్టుగానే కేసీఆర్ గారు వచ్చారు. కాదు రాని ఎలా వచ్చారు? వచ్చి ఒకటే నిమిషం, ఒక నిమిషం 2 నిమిషాలు అలా వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి ఇలా వెళ్ళిపోయారు. సరే, మొదటి రోజు కదా వెళ్ళిపోయారేమోలే, తర్వాత మళ్ళీ వస్తారేమోలే అని చెప్పేసి పాపం బీఆర్ఎస్ అభిమానులు, మరి చాలా మంది ఆయన ప్రసంగాలను ఇష్టపడే వాళ్ళు, మీడియా వాళ్ళు కూడా ఎదురు చూశారు. ఇక ఆ తర్వాత రాలేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఓ 2 రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ అసెంబ్లీ ప్రారంభమైంది. రెండోసారి అసెంబ్లీ ప్రారంభం కాగానే ఏం జరుగుతుంది? చర్చ మొదలు పెట్టారు. ఏమని మొదలు పెట్టారంటే, మూసి సుందరీకరణ గురించి మొదలుపెట్టారు.
సరే, అప్పటికి సీఎం కూడా రాలేదు. మూసి సుందరీకరణ చర్చ ప్రారంభమైంది. ప్రారంభమైన నేపథ్యంలో వీళ్ళు హరీష్ రావు గారు అనుకుంటా కొన్ని క్వశ్చన్లు అడిగారు, ఒక 5-6 క్వశ్చన్లు అడిగారు. వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఈ ప్రాసెస్ లో మళ్ళీ సీఎం గారు సభకు వచ్చారు. సభకు రాగానే మళ్ళీ ఒక 15 నిమిషాలు సీఎం గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన కూడా గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు. తోలు తీస్తాం కాదు నాలుకలు కోస్తాం అని చెప్పేసి ఆయన గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు. కౌంటర్లు ఇచ్చిన తర్వాత ఇక సమావేశం ఎట్లా మారిందంటే హరీష్ వర్సెస్ కాంగ్రెస్ గా మారిపోయింది. హరీష్ రావు గారు లేచారు. లేచి ఒక ఇబ్బందికరమైన మాట మాట్లాడారు. మూసీ కంపు కంటే సీఎం నోట్ల నుంచి వచ్చే మాటలు ఇంకా మురికి కంపు కొడుతున్నాయని చెప్పేసి అన్నాడు. ఆ సమయంలో స్పీకర్ గారు ఏం చేశారంటే మైక్ కట్ చేశారు. మైక్ కట్ చేస్తే స్పష్టంగా అన్నారు, మీరు ప్రశ్నల గురించి అడిగితే బాగుంటది, ప్రశ్నలకి సమాధానాలు చెప్తే బాగుంటది, ప్రశ్నల గురించి మాట్లాడితే బాగుంటుంది తప్ప పదే ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే మాత్రం నేను మైక్ కట్ చేస్తా అన్నారు. ఇదే పదం, ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే నేను మైక్ కట్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఈ మాట పట్టుకొని ఇక తలసాని శ్రీనివాసరావు గారు ఇటు పక్క వీళ్ళు హరీష్ రావులు వేసేసి మేము మైక్ కట్ చేస్తారని చెప్పేసి ఇక అదే ఒక పాయింట్ దొరికింది వాళ్ళకి. మాకు మైక్ ఇవ్వట్లేదు, మైక్ కట్ కనీసం అక్కడ జరిగింది ఏంటి? ఓకే, ఏ స్పీకర్ అధికారంలో ఉన్నా మనకు తెలిసిన బహిరంగ రహస్యమే, అందరికీ తెలిసిన విషయమే. ఏ స్పీకర్ అయినా సరే అధికార పార్టీ ఎన్నుకున్న వాళ్ళే ఉంటారు కాబట్టి కాస్త అధికార పార్టీకి ఉంటది. అది వాళ్ళ టైంలో జరిగింది, ఇప్పుడు జరిగింది, గతంలో కూడా జరిగింది, ఎప్పుడు జరిగేది అదే. అంత మాత్రాన వాళ్ళు మైక్ ఇవ్వకుండా ఉండడం చేసింది లేదు. మామూలుగా వీళ్ళ టైంలో అయితే సస్పెన్షన్లో జరిగాయి ఏకంగా డైరెక్ట్ గా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, పోసారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, లేకపోతే మధుసూదన్ ఆచార్య గారు ఉన్నప్పుడు కానీ, ఆ టైంలో కానీ ఇక మొత్తం కూడా సస్పెన్షన్లో చేసటం చేయటం చేసేవాళ్ళు. మైకులు కట్ చేయడం ఇది సహజంగా జరిగే ప్రక్రియ ఇది. దీనికి ఇక మరి వాళ్ళు ఏం ఆలోచించుకున్నారో వెంటనే బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి గన్పార్క్ దగ్గర కాసేపు హడావుడి చేసేసి వచ్చేసి బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి ప్రకటించేశారు. మేమేమంటున్నామంటే ఖచ్చితంగా సరే వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపిస్తారు, వీళ్ళ వర్షన్ వీళ్ళు వినిపిస్తారు, ప్రజలకు కొంత నిజాలు తెలిసే అవకాశం ఉంటుందని చెప్పేసి మనం ఊహించాం. కానీ అక్కడ జరగలేదు. ఒక రకంగా మంచి అవకాశాన్ని, వాళ్ళ వర్షన్ని బలంగా చెప్పుకునే అవకాశాన్ని చేజార్చుకున్నారు వాళ్ళు. చేజార్చుకొని ఇప్పుడు మేమే బహిష్కరిస్తున్నాం, సెషన్ మొత్తం బహిష్కరిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చూపించిన రీజన్ అయితే చాలా స్వల్పమైన రీజన్. స్పీకర్ గారు ఓకే, స్పీకర్ గారు వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేయటం కరెక్ట్ కాదని అంటే ఓకే బాగుండేదేమో. బట్ ఆయన ఏమనంటే ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తూ ఇస్తే నేను మైక్ కట్ చేస్తా అని చెప్పేసి డైరెక్ట్ గా అన్నాడు కాబట్టి ఇక ఆ పదం వాళ్ళకి దొరికింది. ఇక ఆ పదాన్ని పట్టుకుని ఇక సాగదీసి లాగదీసి ఇక ఏదో ఏదో సామెత చెప్పినట్టు ఏ వంక అంటే ఏ వంక అన్నట్టు ఏదో ఒక వంక చూపించి పోదాం అన్నట్టు ఉంది తప్ప అది ఒక బలమైన కారణంగా ప్రజెంట్ కావట్లేదు. అది బలమైన కారణంగా చూపించుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండా అయింది.
ఇక ఆ తర్వాత ఏంటి, ఇప్పుడు యాక్చువల్గా కవిత గారు కూడా మాట్లాడుతున్నారు. కవిత గారు కూడా ఏమంటున్నారు, ఖచ్చితంగా కేసీఆర్ సభకు రావాలి, సభకు వచ్చేసి వివరించాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి, అక్కడ ఆ బాధ్యత ఉందని చెప్పేసి ఇటువైపు కవిత అంటుంది. అటువైపు బయట నుంచేసి అటువైపు ఏమంటున్నారు, హరీష్ రావు గారిని ఏం చేశారు, ఫ్లోర్ లీడర్, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా పెట్టేసేసి ఆయనకు ప్రాధాన్యత పెంచేశారు. పెంచేసిన తర్వాత మరి ఆ హరీష్ రావు గారి మీద ఒత్తిడి పడింది అనుకున్నారు, ఎట్లాగో కేసీఆర్ రాడని చెప్పేసి ముందే ఫిక్స్ అయిపోయి ఆయన రాకపోతే వీళ్ళు ఎట్లా క్వశ్చన్ చేస్తారు కదా, ఆటోమేటిక్ గా అధికార కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేసింది, ఎందుకు రావట్లేదు కేసీఆర్, మరి ప్రెస్ మీట్ లోకి వచ్చిన వాళ్ళు అసెంబ్లీకి రావచ్చు కదా, మరి కేవలం శాలరీ కోసం వస్తారా? సరే, శాలరీ కోసం ఆయన కాకపోయినప్పటికీ కూడా అక్కడ వర్షన్ అట్లే వస్తుందంట, వచ్చి సంతకం పెట్టుకోవటం. మరి దాంతో ఏంటి, ప్రెస్ మీట్ లో మాట్లాడే వర్షంలో వాళ్ళు అడిగారు ప్రజెంటేషన్, ఒకవేళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కావాలని కూడా అడిగారు బీఆర్ఎస్ వాళ్ళు ఒక దశలో. సరే, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనుమతి రాకపోయినా మీరు పవర్ఫుల్ గా ప్రజెంటేషన్ ఇచ్చుకుంటే మీ వర్షన్ చెప్పుకునే అవకాశం చేజార్చుకునే వాళ్ళు కదా, మీరు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఈ పరిస్థితి ఉండదు కదా. అది మేము చెప్తున్నాం. ఇటు పక్క కాంగ్రెస్ కూడా మంచి వాళ్ళు పక్కా ప్లాన్ తో ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు మంచిగా అసలు పక్కా ప్లాన్ తో మొత్తం పాయింట్ టు పాయింట్ ముందే చెప్పేశారు. ఒక రకంగా అలా చెప్తున్నారు కాబట్టి వీళ్ళు ఎలక్ట్ అయ్యి ఎట్లాగో మనం డిఫెన్స్ లో పడిపోతాం అనుకున్నారా, మరి లేకుంటే ఎందుకు బహిరంగ బహిష్కరించారు అసెంబ్లీ అనేది నిజంగా కూడా ఒక ఆసక్తికరమైన విషయం అయింది. ఇది ఎలా ఉందంటే, ఇది నేను చెప్పిన సామెత సరిపోతుంది అనమాట. ఆడలేక మధ్యలో ఓడిపోయింది అన్నట్టుగా ఏదో సాగు చూపించి తప్పించుకున్నాం అన్నట్టుగానే ఉంది వీళ్ళ వర్షన్ అనమాట. అటు బీఆర్ఎస్ చేసినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని చెప్పేసి. సో ఇప్పటికైనా సరే ప్రజలకు నేను నిజం తెలియాలి, అసలు ఏం జరిగింది కృష్ణా గోదావరి నది విషయంలో ఏం జరిగింది, ఇప్పుడు ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ విషయంలో ఏం జరిగింది, ఆ కేంద్రంతో కుదుర్చుకున్న ఒప్పందాలలో 299 టీఎంసీలకి సంతకం పెట్టిన మాట ఎంత నిజం, అది ఏంటి అనేది పవర్ఫుల్ గా చెప్పుకునే అవకాశం వాళ్ళకి లేకుండా పోయింది, ఈ దాన్ని కౌంటర్ చేసే అవకాశం వీళ్ళకి లేకుండా పోయింది. ఎట్ the same time ప్రజలు కూడా నిజాలు తెలుసుకునే అవకాశం చేజారిపోయింది. ఇదంతా వ్యూహంలో భాగం కాదు, ఇదంతా ఒక రకంగా ఎట్లాగో డిఫెన్స్ లో పడతామని చెప్పేసి వాళ్ళు ఎస్కేప్ అయ్యారని చెప్పేసి కాంగ్రెస్ వాదన వినిపిస్తుంది. సరే, అయినప్పటికీ కూడా వాళ్ళు బయట ఏదో నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకొని మీడియా సమక్షంలో ఏదో మాట్లాడినట్టు చెప్పి వార్త వస్తున్నాయి హరీష్ రావు గారు కూడా. ఏదేమైనా సరే వాళ్ళు వీళ్ళు వీళ్ళ మీద నిందలేసుకుంటున్నారు. ఒకే వేదిక మీద అసెంబ్లీలో కూర్చొని చర్చించుకున్నట్లయితే నిజాలు ప్రజలకు తెలిసే అనేది మన భావన. ధన్యవాదాలు.